మనోహరి దీపావళి రోజు ఎలాగైనా బాగీని చంపాలని ప్లాన్ వేస్తుంది. బాగీ దీపావళి రోజు కట్టుకోబోయే చీరకి కెమికల్ పూస్తుంది. ఏదైనా దీపం ఒకవేళ ఆ చీరకి అంటుకుంటే వెంటనే బాగి కాలి మసి అయిపోతుందని చెప్పి మనోహరి ప్లాన్ వేస్తుంది. తన ప్లాన్ ప్రకారమే బాగి దీపావళి రోజు అదే చీర కట్టుకుంటుంది. ఇక అమర్ మరియు బాగి చాలా సంతోషంగా బయట టపాసులు కాల్చడానికి వస్తూ ఉంటారు. కానీ వారి వెనకే ఆరు కూడా చాలా కంగారుగా భయంగా వెనకాలే వస్తూ ఉంటుంది. ఆరు చాలా కంగారుగా, బాగి బాగి ఆగు, దీపాలకి చాలా దూరంగా ఉండు, లేదంటే నీ చీర అంటుకుపోతుంది అని చెప్తూ ఉంటుంది. కానీ బాగి మరియు అమర్ ఇద్దరు కూడా టపాసులు కాల్చడానికి బయటకు వచ్చేస్తూ ఉంటారు. బయట పిల్లలు ఇంకా రాథోడ్ అందరూ చాలా సంతోషంగా టపాసులు కాలుస్తూ ఉంటారు. బాగి కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి చిన్నపిల్లల గంతులు వేస్తూ టపాసులు కాలుస్తూ ఉంటుంది. ఇక మనోహరి ఇంకా పని మనిషి వాళ్ళిద్దరూ కలిసి సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఇక ఎంతసేపటికి కూడా బాగి చీరకి దీపం అంటుకుపోకపోవడంతో అప్పుడు మనోహరి అమ్ముకి, అమ్ము అక్కడ దీపాలు ఆరిపోయాయి, వెళ్ళి వెలిగించిరా అని చెప్తుంది. అలా అనేసరికి అమ్ము పని మనిషి ఇద్దరూ కలిసి దీపాలను పెట్టడానికి వెళుతూ ఉంటారు. ఇక ఆరు అయితే ఏం జరుగుతుందో ఏంటో అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, భయపడిపోతూ ఉంటుంది. అమ్ము అలా దీపాలను తీసుకుని వెలిగించడానికి వస్తూ ఉంటే ఆ పని మనిషి అమ్ము కాళ్ళకి అడ్డంగా కాలు పడుతుంది. ఆ కాలు తగిలి అమ్ము చేతిలో ఉన్న దీపాలన్నీ కింద పడిపోయి ఒక దీపం బాగి చీరపై పడుతుంది. ఇక బాగి చీర కాలిపోతుంది. ఇక అమర్ బాగి బాగి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆరు పిల్లలు రాథోడ్ వీళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక మనోహరి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు. మరి బాగీకి ఏమైనా ప్రమాదం జరుగుతుందా, లేకుంటే అమర్ బాగీని ఏ విధంగా కాపాడతాడు అనేది తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.